ఆనంద భైరవి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంటుంది. బంధువులంతా కూడా వస్తారు. ఇక మరోవైపు అనన్య కిచెన్లోకి వెళ్ళి పాయిజన్ తీసుకుని వెళ్తుంది. అనన్య వెనకే కాంచన కూడా వెళ్తుంది. ఇక సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చిన బంధువులంతా కూడా ఆనంద భైరవకి శరణ్య గురించి చెప్పి పొగుడుతూ ఉంటారు. ఆనంద గారు, మీరు నిజంగా అదృష్టవంతులు, ఇలాంటి అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చుకున్నారు. ఈ అమ్మాయికి కూడా మీకులాగే కలుపుగోలుతనం ఎక్కువ అని చెప్పి బంధువులంతా అంటూ ఉంటారు. మా కుటుంబంలో ఆనందాలు మేల్కొల్పడానికి వచ్చింది ఈ శరణ్య అని చెప్పి ఆనంద భైరవి బంధువులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న దర్శన్ చిరాగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ప్రసాదం తయారు చేసావా అని ప్రసాదంలో ఇప్పుడు నేను పాయిజన్ కలుపుతున్నాను, ఈ ప్రసాదం తిని అందరూ కూడా వైకుంఠానికి వెళ్తారని చెప్పి అనన్య ప్రసాదంలో ఏదో పౌడర్ కలుపుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు ప్రసాదం తయారు చేసావు కదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. తయారు చేశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వెళ్ళి తీసుకురా అమ్మ, తీసుకొచ్చి రథంలో పెట్టు, పూజలో కూర్చుందురు అని లీలావతి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య కిచెన్లోకి వెళ్ళి శరణ్యకు తెలియకుండా అనన్య కాంచన ఇద్దరు కలిసి పాయిజన్ కలిపిన ప్రసాదాన్ని తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.